నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. ఈ మధ్య కాలంలో రామకృష్ణకు, స్వప్నకు స్నేహం పెరిగింది. అతని ఇంటలెక్చువాలిటీ, జోక్స్, అతని పరిశీలన స్వప్నను ఆశ్చర్యపరుస్తున్నాయి. ఆమె అదివరకటి ప్రపంచంలో ఇటువంటి వ్యక్తులు లేరు. Doctor Krishna, doctor Pillai, Sheela madam. అసలు వీళ్ళెవ్వరూ ఈ ప్రపంచంలో ఉండదగ్గవారు కాదు. ఆ పైలోకాల్లో నుంచి పర్మిషన్ తీసుకుని ఈ లోకాల్లోకి వచ్చిపడ్డ వింత మనుషులు. ఈ మాటలు రామకృష్ణవి. పకపకా నవ్వింది స్వప్న. ఎందుకు అలా అంటున్నారు? అయ్యబాబోయ్! మన మామూలు ప్రపంచంలో వీళ్ళు ఉంటే అసలు మనమే గుర్తించేవాళ్ళమా? ఏదో దేవుడి దయవల్ల వీళ్ళు ఈ జీకే హాస్పిటల్ అన్న స్వర్గాన్ని సృష్టించుకుని ఇక్కడ ఊపిరి పీల్చుకునే వాతావరణం ఏర్పరచుకుని బ్రతికేస్తున్నారు. వీళ్ళు జనసామాన్యంలోకి వస్తే ఇలా బ్రతికి ఉన్నందుకు చంపేదాకా నిద్రపోము. నిజమే! కానీ వీళ్ళు సర్వైవల్ టెక్నిక్ నేర్చుకున్నారు. తెలివి తక్కువగా లేరు. వాళ్ళ దగ్గర కుర్చీ వేసుకుని కూర్చున్న మరొక వ్యక్తి గురించి అతడు ఈ మాటలు మౌనంగా వింటూ ఆలోచిస్తున్నాడు. ఇలా బ్రతికి ఉన్నందుకు చంపేదాకా నిద్రపోము. ఈ మాటలకు ఉలిక్కిపడ్డాడు. నిజమే! వేటాడి వెంటాడి చంపుతాము. మన చేతుల్లో చాలా ఆయుధాలు ఉన్నాయి. అతని కళ్ళల్లో నీళ్ళు. విరించిగారూ! చాలా పెయిన్ ఉన్నదా? గభాలున దగ్గరకు వస్తూ అడిగింది స్వప్న. అబ్బే అబ్బే అది మామూలే తడబడుతూ అన్నాడు విరించి. అతడి కడుపులో మంట అంటూ ప్రారంభమైన వ్యాధి ఆ తరువాత క్యాన్సర్ గా. మనిషి గిల్ట్ ఒక్కొక్కసారి క్యాన్సర్ గా మారుతుంది అన్న విషయం ఇతని విషయంలో నూటికి నూరుపాళ్ళు నిజం. ఇతన్ని బ్రతికించుకోగలమా అన్నది జవాబులేని ప్రశ్న. కానీ బ్రతికి ఉన్నంతకాలం హ్యాపీగా ఉంచగలమా అన్నదే సమస్య. డాక్టర్ కృష్ణ మాటలు ఇవి. మౌనంగా విన్నారు స్వప్న, రామకృష్ణ. అతను వారంలో ట్రీట్ మెంట్ విధానంలో భాగంగా అతను బొమ్మ వేశాడు. ఒక నల్లటి భయంకరమైన వ్యాన్. దానిమీద పెద్ద గొడుగులాంటి యాంటీనా. వ్యాన్ లో కూర్చున్న వ్యక్తి అది అతనే కళ్ళకు గంతలు కట్టుకుని ఒక అమ్మాయిని చంపబోతున్నాడు. కానీ ఆ కింద ముక్కలు ముక్కలై పడి ఉన్నది అతని శరీరమే.
విరించి you deserve this అని కసిగా నల్లటి క్రేయాన్తో పెద్ద అక్షరాలతో రాశాడు. డాక్టర్ ఇక్కడికి వచ్చిన అందర్నీ మీరు రక్షించేయాలనుకుంటున్నారు. మీ ట్రీట్మెంట్కు అతీతమైన విషయాలు చాలా చాలా ఉంటాయి కదా అన్నది సానుభూతిగా. తనలాంటి కష్టమైన, క్లిష్టమైన పేషెంట్స్తో ఎంత ఇబ్బందో అర్థమవుతోంది స్వప్నకు. తొమ్మిది నెలల బిడ్డను మోసి, బోలెడంత బాధ్యతతో పురిటినొప్పులు సహించి బిడ్డను కనడంలాంటిది మా వృత్తి. ఒక్కొక్కసారి మృతశిశువు పుట్టవచ్చు. డెలివరీలో తల్లి చచ్చిపోవచ్చు. పుట్టినది నా బిడ్డ కాదని తండ్రి అనాథను చెయ్యవచ్చు. ఆ బిడ్డకు సర్వైవల్ టెక్నిక్స్ నేర్చుకునేదాకా అబ్బో అదంతా పెద్ద ప్రాసెస్ అనేవారు డాక్టర్ జీకే. మీ వృత్తిలో ఉన్న అందరు డాక్టర్లు మీలాగే ఉన్నారా అని ఎవరైనా అంటే నిజమే ఇలా ఉండరు. ఉండక్కర్లేదు కూడా. కానీ అది ప్రవృత్తి అయితేనే ఈ బాధ అంతా. ఇదేమిటో నా దగ్గరకు వచ్చిన శిష్యగణంలో మూడో వంతు ఇది మనసుకు పట్టించుకుంటున్నారు. నాలాగా తయారవుతున్నారు. ఇది వాళ్ళను సంపాదించే యంత్రాలుగా తయారు చెయ్యాలనుకునే తల్లి తండ్రికి చాలా బాధ. నన్ను శాపాలు పెడతారు. ఏం చెయ్యాలి అనేవారు డాక్టర్ జీకే. అందుకు ఎగ్జాంపుల్ మా తల్లీ తండ్రే నవ్వుతూ అన్నాడు డాక్టర్ కృష్ణ. మీరు మళ్ళీ అమ్మానాన్న దగ్గరకు వెళ్ళలేదా కృష్ణా? ప్రశ్నించింది రాధ. జీకే హాస్పిటల్లో కొంతమంది ఎప్పటికప్పుడు వాళ్ళు ఇష్టపడి మిగతా వాళ్లకు సహాయం చేస్తాము అని ఫామ్ సంతకం చేసి వాలంటరీ సర్వీస్కు వస్తారు. వాళ్ళు వీలున్నంతకాలం వాళ్ళ తరఫున ఏదో ఒక రకమైన సేవ చేస్తారు. హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలా ఇన్స్పిరేషన్తో వచ్చి పనిచేస్తారు. కానీ చాలామంది మళ్ళీ వాళ్ళ వాళ్ళ బాధ్యతలు, వ్యామోహాల్లో పడి మర్చిపోతారు. ఇవేవీ కొత్త కాదు జీకే హాస్పిటల్ డాక్టర్స్కు. ఇదంతా సహజమే అన్నట్లు ఉంటారు. ఇలా ఈ మధ్య తయారైన బృందంలో స్వప్న, రామకృష్ణ, రాధ, రాణి చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. వాళ్ళ చిన్న చిన్న సమావేశాల్లో doctor Krishna, doctor Pillai, doctor Avantika, Parimala, Gauri తదితరులు కొంతమంది పేషెంట్స్ గురించి చర్చించి వాళ్లకు ఏం చెయ్యాలో, ఎలా చెయ్యాలో చెప్తారు. ఎప్పటికప్పుడు గ్రూప్ డిస్కషన్ లేక ఇండివిడ్యువల్ రిపోర్టుతో చాలా అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఈ సమావేశాల వల్ల డాక్టర్ జీకే గురించి చాలా చాలా విషయాలు తెరుస్తున్నాయి. అదేం లేదు రాధా! నాన్నగారు నా చేతుల్లోనే పోయారు. ఆయనకు ఫుల్ హార్ట్ ఎటాక్ వచ్చింది. అమ్మ ఇప్పుడు పెరాలసిస్ తో బెడ్డుమీద వున్నది. అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తూ వుంటాను. కుటుంబం అంటే ఈ హాస్పిటల్, మీరంతా. ఇది కుటుంబం. ఈ వ్యవస్థకు మూలం ఎదుటివారి బలం, బలహీనతలు తెలియడం. మనం ఏం చెయ్యగలమో అర్ధమవ్వడం. మనం చేస్తున్న పనికి వ్యక్తిగతమైన గుర్తింపు కావాలని కోరుకోకపోవడం. కారణం హెచ్. జి. వెల్స్ చెప్పినట్లు means are better than ends. ఈ ప్రాసెస్ లోనే మనకు బోలెడు తృప్తి కలుగుతుంది. ఫలితం మీద దృష్టితో పద్ధతి మర్చిపోయో, నిర్లక్ష్యం చేసో ప్రవర్తిస్తే ఇదిగో ఇప్పుడున్న వ్యవస్థ మిగులుతుంది. ఇది రోగుల్ని, మానసిక దీనుల్ని, అజ్ఞాన నిష్పచ్చరం మిగులుస్తుంది. ఈ కాసేపు మనం అనుభవించిన అందమైన అనుభూతి టచ్ ఆఫ్ లవ్ ఎంతమంది అనుభవించగలరు? ఇందులో నాకేమిటి అన్న ప్రశ్న లేదుగా? కదిలిపోయారు అందరూ అతని ఎమోషన్ తో. చాలాసేపు మౌనంగా వుండిపోయారు. బయట ప్రపంచంలో ఏమిటి మన బాధ? ఏమీ ఆశించకుండా ప్రేమించకపోవడమేనా? అది అంత కష్టమా? దానికి అడ్డం పడేలా షీలా మేడమ్ చెప్పినట్లు ఇగోనా? అజ్ఞానమా? ఏం కావాలో తెలియకపోవడమా? మంద మనస్తత్వంతో ఎవర్నో ఒకర్ని గుడ్డిగా ఫాలో అయి సొంత భావాల్ని అట్టడుగున అణిచెయ్యడమా? ఏమిటి? ఎవరి ఆలోచనల్లో వాళ్ళు తికమక పడిపోతున్నారు. ఆ రోజు విరించి గురించి కృష్ణ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి స్వప్నకు. దూరంగా పున్నాగపూల చెట్ల మధ్య నుంచి తను అల్లిన పూలజడ పట్టుకుని వస్తున్న రాధ కనిపిస్తోంది స్వప్నకు. ఆ రోజు రాధ వెళ్ళిపోతూ వుంటే ఆపాడు కృష్ణ. ఏమిటి కృష్ణా? అడిగింది రాధ. ఇందాక మీరు మన హాస్పిటల్ అని మళ్ళీ కరెక్ట్ చేసుకుని మీ హాస్పిటల్ అన్నారెందుకు? సూటిగా అడిగాడు. అతని గొంతులో కొంచెం కోపం కూడా వినిపించింది. గుమ్మం దాటుతున్న స్వప్న, పరిమళ ఆ గొంతు విని ఆగిపోయారు. అది కాదు తడబడింది రాధ. ఇది మన హాస్పిటల్. టెక్నికల్ గా అదే కరెక్ట్. ఇది మన అని మీకు అనిపించకపోతే చాలా విషయాలకు అర్ధం మిగలదు రాధా! సీరియస్ గా వేళ్ళ మధ్య పెన్సిల్ తిప్పుతూ అన్నాడు కృష్ణ. ఏం మాట్లాడాలో అర్ధంకాలేదు రాధకి. సారీ కృష్ణా! నా ఉద్దేశ్యం ఏం పెదనాన్నగారి హాస్పిటల్ మీది కాదా? అది కాదు I'm sorry. ఇంకెప్పుడూ ఇలా తెలివి తక్కువగా మాట్లాడకుండా వుంటే సంతోషిస్తాను. గుడ్ డే అని అటు తలుపు తెరుచుకుని లోపలికి వెళ్ళిపోయాడు కృష్ణ. దూరంగా వస్తున్న రాధను చూస్తుంటే అదంతా గుర్తుకు వస్తోంది స్వప్నకు. ఈ అమ్మాయిలో ఏదో మిస్టరీ వున్నది. తనను పట్టించుకున్నట్లే వుంటుంది. కానీ తనకు నచ్చని పని చేస్తుంటే అదేమిటని అడగదు. ఎందుకు అడగదు అని కోపం కూడా వస్తుంది స్వప్నకు. కావాలని ఒక్కొక్కసారి కనబడేటట్లు తన గదిలో డ్రగ్స్ పెడుతుంది. చూసినప్పుడు అడుగుతుందేమో అనుకుంటుంది. కానీ అడగదు. ప్రేమించిన మనిషి పట్టించుకోకపోయినప్పుడు ఒక రకమైన ఉక్రోషం వస్తుంది. అట్లాంటివన్నీ వస్తున్నాయి స్వప్నకు. అసలు జీవితమంతా లెక్కలు, లాభాలు తప్ప మరే విధమైన అనుభూతులు ఉంటాయన్న ఆలోచన కూడా లేకుండా పెరిగిన తనకు ఆప్యాయత అంటే ఏమిటో చెప్పింది రాధ. తనను దగ్గరకు తీసుకున్నది. తన సమస్యలలోకి అడుగులు వేస్తూ వచ్చి తనను బయటకు తేవాలని ప్రయత్నం చేసింది. ఏమిటి తన నుంచి ఎక్స్ పెక్ట్ చేస్తోందా అని కుతూహలంగా పరిశీలించే స్వప్నకు ఆమె ఏమీ ఆశించదు. తను ఇంకా డ్రగ్స్ వాడుతున్నాననే అనుమానం వచ్చినప్పుడన్నా వచ్చి ఎడాపెడా వాయించేస్తుందేమోనన్న ఆశ కూడా నిరాశగా మిగిలింది. అసలు ఏమీ జరగనట్లు వెళ్ళిపోతే ఒళ్ళు మండిపోతోంది. కానీ అసలు తన సమస్య ఏమిటో స్వప్నకే అర్థం కావడం లేదు. ఇది ఏ రకమైన రిలేషన్ షిప్? ఇది స్నేహమా? సాన్నిహిత్యమా? అవ్యాజమైన అనురాగమా? అర్థంలేని ఆరాధనా? ఒకరోజు కుళ్ళుమోత్తనంతో నువ్వేదో నన్ను రక్షించేశానని ఆనందిస్తున్నావు కాబోలు. నువ్వు నన్ను పట్టించుకోలేదు కాబట్టి మరింత ఘోరంగా తయారయ్యాను చూడు అని చెప్పడానికన్నా చండాలంగా ప్రవర్తించాలని అనిపిస్తుంది స్వప్నకు అప్పుడప్పుడు. కానీ ఆ ప్రవర్తనలో ఉండే టెన్షన్, దిగజారిపోవడం తలుచుకుంటే మనస్సులో ఆ తలుపుకు ఠపీమని మూతపడిపోతుంది. తన ఈనాటి జీవితానికి, మార్పుకు కారణమైన రాధ, డాక్టర్ కృష్ణ, షీలా మేడమ్, ఈ జి. కె హాస్పిటల్. వీళ్ళల్లో ఎవరినీ బాధపెట్టలేని స్థితిలో తనను సన్నటి పూలతీగలు సువాసనలతో, పుష్పబంధాలతో కట్టిపడేసినట్లు అనిపిస్తుంది. రామకృష్ణకు రాధను చూస్తే ఉన్న ఆరాధన అర్థం కావడం లేదు స్వప్నకు. కొంత అతని భార్య అపురూప గురించి, వాళ్ళిద్దరి మధ్య అనుబంధం, అనుబంధమే ఏర్పరిచిన అగాధం తెలిసిన దగ్గర నుంచి రామకృష్ణలో ఉన్న మగవాడికి ఎంతో వ్యక్తిత్వంతో గొప్పగా ప్రవర్తించే అపురూపకన్నా ఏదో అణకువ, పడి ఉండడం, మృదుత్వం లాంటి లక్షణాలు ఉన్న రాధ చాలా గొప్పగా అనిపిస్తోందా? తనలాంటి అమ్మాయిలో ఎగ్రెసివ్ నెస్ ను ఏ వ్యక్తీ సహించలేడు, భరించలేడు సరే. కానీ అపురూపలాంటి మనిషితో అంత రొమాంటిక్ గా బ్రతికిన ఈ మనిషికి కూడా ఎదురు చెప్పని అణిగిపడి ఉండే లక్షణాలు కావాలనిపిస్తోందా? అపురూప అతనికి అర్థం కావాలని కల్పించిన ఆ అలజడి సీను అతనిలో ఇన్ సెక్యూరిటీని నిద్రలేపిందా? తనకు ఇన్ సెక్యూరిటీ కలగజేసే భార్యను తప్పనిసరి అయితే మగవాడు భరిస్తాడేమో కానీ సహించడు, క్షమించడు.
నా రామకృష్ణ అటువంటివాడు కాదు నాకు తెలుసు అని నమ్మి అపురూప బ్రతుకుతుందేమో కానీ ఆఖరికి నిజం మాత్రం ఇదేనేమో! అంత దుర్మార్గంగా ప్రవర్తించే రాజారావుకు రాధ ఏనాడూ ఇన్ సెక్యూరిటీ కలిగించకుండా జాగ్రత్తపడడం రామకృష్ణకు గొప్పగా నచ్చేసిన పాయింటేమో! ఆలోచిస్తోంది కార్పొరేట్ ట్రైనింగ్ ఇచ్చిన స్వప్న. రాధ అలా నడుచుకుంటూ సుందర్ కు పున్నాగ పూల దండ ఇచ్చి షీలా మేడమ్ దగ్గరకు వెళ్ళి కాళ్ళకు నమస్కారం పెట్టి నేను చాలా ముఖ్యమైన విషయం మీద వెళుతున్నాను మేడమ్. ఆత్మవంచన చేసుకోవడమో, నన్ను నేను మోసం చేసుకోవడమో, త్యాగం చేస్తున్నానని ఫాల్స్ ప్రిస్టేజ్ లో పడి భంగపడిపోవడమో జరగకుండా వుండాలని దీవించండి. మా పెదనాన్న బదులు మీరే ఆశీర్వదించండి అన్నది. ఆ పిల్లను ఆశీర్వదించి కౌగిలించుకున్నది షీలా మేడమ్. ఏమిటి? ఎక్కడికి? ఎందుకు? అన్న ప్రశ్నలు ఆమె వెయ్యదని రాధకు తెలుసు. జవాబులు చెప్పక్కర్లేని స్థితి. అర్థం చేసుకుంటారన్న ధైర్యం ఇచ్చే ఆ స్థితి ఎంతమంది ఇవ్వగలరు? ఆ స్వేచ్ఛను ఎంతమంది పుచ్చుకోగలరు? సరిగ్గా ఉపయోగించుకోగలరు? మౌనంగా కారెక్కబోతున్న రాధను దూరం నుంచే నిలబడి చూసింది షీలా మేడమ్. ఎందుకు మేడమ్? అందరు తల్లులూ మీలాగా వుండరు? ఒకరోజు అడిగింది రాధ. తల్లులు అనగానే అలా వుండరేమో! నిట్టూర్చింది షీలా మేడమ్. ఆమె ఆలోచనలే ఆశీస్సులుగా రాధ వెన్నుదన్నుగా వెళుతున్నాయేమో! కాంతం జి. కె. హాస్పిటల్లో చేరాలని నిర్ణయానికి వచ్చిన తరువాత ముసలమ్మగారు మృత్యుంజయ హోమాలని, ముహూర్తాలని నానా హడావిడి చేస్తోంది. భిక్షపతి భార్య, తల్లి మనశ్శాంతి కోసం ఏమీ మాట్లాడడం లేదు. కానీ చాలా గమనించడం, పట్టించుకోవడం ప్రారంభించాడు. అత్తయ్యా! నాకు పూజలు, పునస్కారాలు, హామీలు అవి వద్దు. నేను జి. కె. హాస్పిటల్ కు వెళ్ళిపోతాను అన్నది కాంతం. పరీక్షగా చూసింది ముసలామె. నీకు వద్దు అంటే అలాగే అని మిగతా హడావిడి మీ ఇంట్లో చేసి తీర్ధం పంపించండి అని చెప్పేసింది. అత్తయ్యా! ఇంత హడావిడి చేస్తే కానీ భగవంతుడు నన్ను చూడడా? నిస్సహాయంగా అడిగింది కాంతం అత్తగార్ని. కనీసం స్నానం కూడా చేసే ఓపిక కూడా లేదు ఆమెకు. ఈ మధ్య టీవీలో సామవేదం వారు అన్నమయ్య కీర్తనల ద్వారా చేసే ఆత్మపూజ గురించి వివరిస్తున్నారు. అదిగో అటు విను. మనసుకన్నా గొప్ప ఆరాధన పాత్ర లేదు. దా.
ఇలా పడుకో. స్నానం చెయ్యలేకపోయినా విభూతి స్నానం చేయి. ఇంత విభూతి పట్టుకుని అపవిత్ర పవిత్రోనా అని చదువుతూ కాంతం వళ్ళంతా చల్లింది అత్తగారు. ఇదిగో మనస్సులో అమ్మవారిని ఊహించుకో. ఆహ్వానించు. పాదాలు కడుగు. నీ కొంగుతో ప్రేమగా తుడు. రత్నసింహాసనంలో కూర్చోపెట్టు. అర్ఘ్యం పాద్యం ఇయ్యి. మధుపర్కం ఇయ్యి. బంగారు బిందెలతో పెద్ద పెద్ద అష్టలక్ష్ములున్న బిందెలు. ఊహ దరిద్రం వద్దు. ఊహకు అందేంత అద్భుతమైన బిందెలతో పాలు అభిషేకం చెయ్యి. అందమైన చీర కట్టు. అలంకరించు. బంగారు పళ్ళెంలో ఆ పాదాలు పెట్టి పారాణి దిద్ది పూజ చెయ్యి. ఊహలో షోడశోపచారాలు చేస్తూ నిద్రలోకి జారిపోయింది కాంతం. పిచ్చితల్లి అని తల నిమిరి దుప్పటి కప్పి పడుకోబెట్టింది ఆ మాతృమూర్తి. కాంతం ఈ మధ్య పూర్తిగా అత్తగారి గదిలోనే ఉండిపోతోంది. ఆమె పొట్టమీద చెయ్యివేసి పొదువుకొని పడుకుంటోంది ఆ వృద్ధమాత. భగవంతుడా! నా మిగిలిన ఆయుర్దాయం నా కోడలికి ఇయ్యి అని ప్రార్థిస్తోంది. ఎంత బిజీగా ఉన్నా ప్రతిరోజూ భిక్షపతి తల్లి దగ్గర, భార్య దగ్గర కూర్చుని కబుర్లు చెబుతున్నాడు. ఇల్లంతా పరాయి వాళ్ళది అయినట్లు అమ్మ ఉండే ఈ రెండు గదులు మాత్రం తమవి అయినట్లు ఫీల్ అవుతున్నాడు. ఇదేదో కొత్తగా ఉన్నది అతనికి. పిల్లలు కూడా అమ్మను, బామ్మను చూడడానికి అక్కడికే వచ్చి పోతున్నారు. అమ్మ గది ముందు పెద్ద ఎయిర్ కండిషన్ హాలు ఎంత డబ్బు ఖర్చు అయినా వేయించమని ఆదేశించాడు. వద్దు నాన్నా! కోడలికి ఈ హడావిడి అక్కర్లేని మనుషులు వద్దనుకునే కదా నా దగ్గర ఉంటోంది. దాన్ని ఉన్నంతకాలం హాయిగా ఉండనీ చెప్పేసింది ముసలమ్మ. నీ నగకట్టు అంతా ఏం చేద్దామనుకుంటున్నావు కాంతం? అడిగింది అత్తగారు. ఏం చెయ్యమంటారు? పసిపిల్లలా అడిగింది. నీ జ్ఞాపకార్థం మనుమలకు, మనుమరాళ్ళకు, మేనకోడళ్ళకు ఒక్కొక్క నగ అట్టే పెట్టి మిగతాది అమ్మేసి డాక్టర్ జి. కె హాస్పిటల్ కు డొనేషన్ గా ఇచ్చెయ్యి. అట్లాగే అత్తయ్యా! అంటూనే ఉలిక్కిపడింది. తన అల్మారాలో ఉన్న ఆ నల్ల సంచి. భిక్షపతి కూడా తీరిక చేసుకుని వాళ్ళ గదిలోనే భోజనం చేస్తున్నాడు. ఈ మధ్య ఒక్కొక్కరోజు ముసలమ్మ ఒకే గిన్నెలో అన్నం కలిపి కొడుకు, కోడలికి ముద్దలు పెడుతోంది. మీతో కొంచెం మాట్లాడాలి భర్తతో అన్నది కాంతం భోజనం తరువాత. ఏమిటి? నా గదికి రండి చెప్తాను. అత్తయ్యా! ఇప్పుడే వస్తాను చెప్పి లిఫ్టు దగ్గరకు వెళ్ళింది కాంతం. నడుస్తుంటే తూలుతోంది. ఆమెకు మెట్లు ఎక్కకుండా వెళ్ళడానికి ఆఘమేఘాల మీద లిఫ్టు పెట్టించాడు భిక్షపతి. లిఫ్టులో ఆమెను పొదివి పట్టుకున్న భిక్షపతిని చూసి కళ్ళు చెమర్చాయి ముసలమ్మకు.
నల్ల రూపున ఎంత బాగుండేవాడు నా బిడ్డ! ఇప్పుడు ముఖంలో చెంప, నుదురు అంతా వ్యాపించిన ఆ నల్లటి మచ్చలు, గండు తేలిపోయిన ముఖం, వేలాడుతున్న పొట్ట, కాంతం తొగరుదారంలా బారెడు జడ, పెద్ద పెద్ద కాటుక కళ్ళు, పసిమి ఛాయ ఎంతో అందగత్తె. కోటేరు వేసిన ముక్కుకు ఒంటిరాయి ముక్కుపుడక ఎంత బాగుండేదో! పెళ్ళయిన ఐదేళ్లకు కాబోలు తొలి ఏకాదశి కాంతం పుట్టినరోజు. నగల కొట్లో నెలకు యాభై రూపాయలు చీటీ కట్టేది. కాసు నూట ముప్పై ఉన్న కాలం అది. ఏం కొనుక్కోను అత్తయ్యా అంటే రవ్వల ముక్కుపుడక కొనుక్కోవే నీకు అందంగా ఉంటుంది అంటే అదే కొనుక్కుంది. ఎంత బాగుండేది జంట! మధ్యలో నడుమంతరపు సిరి ఉప్పెనగాలులు ఎన్ని! తిరిగి కోడలి ఆఖరి రోజుల్లో మళ్ళీ భార్యను గుండెలకు హత్తుకుని తీసుకువెళ్తున్నాడు కొడుకు. ఇది ఎన్నాళ్ళో! భోరుమన్నది ముసలమ్మ. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.